నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శోభానా. శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం ఆగలి మండల కేంద్రంలో అంబేద్కర్, NTR మహర్షి వాల్మీకి విగ్రహాలకు పూలమాల వేసి మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు మరియు మడకశిర టీడీపీ ఇన్ఛార్జ్ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి గారు. ఆగలి మండల సాధారణ సర్వసభ్య సమావేశంలో పాల్గొన్న మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మండల సమావేశ కార్యక్రమానికి హాజరయ్యే అధికారులు తమ శాఖాపరమైన పూర్తి సమాచారంతో సమావేశానికి హాజరు కావాలని ఎమ్మెల్యే గారు సూచించారు. ప్రజలు కట్టే ట్యాక్స్ వల్లనే ప్రభుత్వ అధికారులకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ జీతాలు వచ్చేది కాబట్టి మనమందరం కలిసి ప్రజలకు సేవ చేయాలి అని అధికారులకు సూచించారు. మండల వ్యాప్తంగా వక్క సాగు ఎక్కువగా ఉన్నందున అగ్రికల్చర్, హార్టికల్చర్ మరియు ఉపాధి హామీ సిబ్బంది ముగ్గురు సమన్వయం చేసుకొని వక్క చెట్లు ఉన్న రైతుల పూర్తి నివేదిక తయారు చేసి ఇతర పండ్ల తోటలకు వచ్చే ప్రభుత్వ రాయితీ వక్క చెట్లకు వచ్చేటట్లు నివేదిక తయారు చేసి అధికారులకు పంపించాలని సూచించారు. ప్రతి గ్రామ సచివాలయంలోని అధికారులు అందరూ సమన్వయం చేసుకుని వారంలో ఒకరోజు ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయాలని, వ్యవసాయ రంగంలో వస్తున్న మార్పులను ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేయాలని సూచించారు. ప్రభుత్వ ఉద్యోగులు ఏ రాజకీయ ఒత్తిళ్లకు గురి కాకుండా ఉండాలని, ఉద్యోగస్తులకు అన్ని విధాల అండగా ఉంటానని, మీపై అధికారులకు మీకు వారధిలా మధ్యలో ఉంటూ మీ సమస్యలు ఎప్పటికప్పుడు పరిష్కారమయ్యే విధంగా కృషి చేస్తానని, మీరు మాత్రం ప్రజలకు, రైతులకు, కూలీలకు ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండాలని ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారు తెలియజేశారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
మహిళా అధికారులు కానీ వీళ్ళని కానీ రెస్పెక్ట్గా పని చేసుకున్నా, పని చేయకపోతే ఏం చేయాలో చేద్దాం, దాంట్లో సమస్య లేదు. కాబట్టి మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి, ప్రభుత్వ అధికారులు గతంలో ఏం జరిగింది, ఏం చేసినారు, ఏ మెంటాలిటీతో పనిచేసినారు అవన్నీ మనకు అప్రస్తుతం. ప్రజెంట్ మనం పరిగెత్తాల్సిందే. మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మడకశిర నియోజకవర్గం నెంబర్ వన్లో ఉండాలి అన్నింటిలోనూ. దానికి నేను మీ మీద పని ఒత్తిడి తప్ప వేరే ఒత్తిడి ఏ ఉండదు. మీ శాఖల నుంచి ఒక రూపాయి మా దగ్గర తీసుకోవాల్సిన అవసరం లేదు, మీరు కూడా ఎవరి దగ్గర తీసుకోవద్దు. మీకు మా వైపు నుంచి ఏ సహకారాలు కావాలో అన్ని సహకారాలు ఇస్తాం. మీ పై అధికారుల దగ్గర నుంచి మీకు ఏమైనా సమస్యలు ఉన్నా, మీ శాఖపరమైనటువంటి ఏ సమస్యకైనా మీకు అండగా నేను నిలబడతా. నేను వచ్చి మీ ఏమన్నా క్లియర్ చేయిస్తా. మీరు నాకు పని చేయండి. మీ నుంచి కోరుకునేది అది ఒక్కటే, నిర్లక్ష్యం వద్దు, ప్రజలను అగౌరవపరచొద్దండి. మీరు ఏం చేయగలరో అది చేద్దాం. మీ పరిధిలో లేనివి ఏమో చెప్పండి, నేను చేయించ చేయించడానికి నేను సిద్ధంగా ఉంటాను. ప్రజాప్రతినిధులు కూడా అంతే. పార్టీలు ఎలక్షన్లు రెండు నెలల ముందు వరకే. ఇప్పుడు అందరూ మీరు ప్రజాప్రతినిధులే, మేము ప్రజాప్రతినిధులే. మీరు మీ గ్రామాల అభివృద్ధికి మీరేం కావాలి అడగండి, చేయించే బాధ్యత మాది. వాటర్ సమస్య వస్తే చంద్రబాబు నాయుడు తిట్టుకుంటాడు కాబట్టి ఇక్కడ వర్క్ చేయకూడదు, ముఖ్యమంత్రిని ప్రజలు తిట్టుకోవాలా కాబట్టి వాటర్ సమస్య ఇట్లే ఉండాలా అనుకుంటే ప్రజాప్రతినిధుల్ని రెస్పెక్ట్ చేస్తూ పనిచేయండి. ప్రభుత్వ అధికారులు సచివాలయంలో ఉండేవాళ్ళు వాళ్ళకైనా ఈ ఉద్దేశంతో ఉంటే మీరే చేయండి, నేను మీకు అండగా ఉంటాను. వీళ్ళ గౌరవాన్ని తగ్గించొద్దండి. వీళ్ళు నిర్లక్ష్యం వహిస్తే ఖచ్చితంగా మీరు చేయండి, ఇబ్బంది ఏం లేదు.
చాలా నిర్లక్ష్యంగా ఉంది సార్.